తిరుపతి జిల్లా ప్రగతి సేవా సంస్థ గూడూరు 2025 జనవరి 12వ తేదీ మన సంస్థ 5వ వార్షికోత్సవం సందర్భంగా జనవరి 1వ తేదీ నుండి 12వ తేదీ వరకు ప్రగతి వారోత్సవాలలో భాగంగా 4/1/2025వ తేదీన శనివారం ఉదయం 10 గంటలకు గూడూరు పట్టణంలో ఉన్నటువంటి అన్ని పాఠశాలల విద్యార్థులను ఈ యొక్క కార్యక్రమంలో భాగం చేసి వారిలో ఉన్నటువంటి సృజనాత్మకతనువెలికితీయడానికి వారికి వ్యాసరచన పోటీలను నిర్వహించటం జరుగుతుంది.
6 మరియు 7వ తరగతుల విద్యార్థులకు జూనియర్ విభాగంలో తెలుగు పండగల యొక్క విశిష్టత మరియు అవగాహన అనే అంశంపై వ్యాసరచన పోటీలను నిర్వహిస్తున్నాము. అదేవిధంగా 8, 9 మరియు 10వ తరగతి విద్యార్థులకు సీనియర్ విభాగంలో భారతీయ పండుగల యొక్క విశిష్టత మరియు దేశ సమగ్రత, ఈ పండుగల యొక్క పాత్ర అనే అంశం మీద 2 పేజీలకు తగ్గకుండా వ్యాసం రాయవలెను. ఈ కార్యక్రమాన్ని గూడూరులోని బాలాజీనగర్ నందు ఉన్న శ్రీ గాయత్రి ఇంగ్లీష్ మీడియం స్కూల్ వద్ద నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా అధ్యక్షులు మాట్లాడుతూ నేటి తరం విద్యార్థులు భారతదేశ పండుగల యొక్క విశిష్టతను మరియు గొప్పతనం తెలుసుకోవాలని విద్యార్థులకు పోటీలు నిర్వహించామని తెలియజేశారు. ఈ పోటీలలో విజేతలు అయిన జూనియర్ విభాగంలో 1వ స్థానం మహిత్ కుమార్ జెడ్పీ బిహెచ్ఎస్, 2వ స్థానం పి జాహ్నవి గ్రీన్ వ్యాలీ, 3వ ఎస్కే కాళేశ సిఎస్ఎం, 4వ స్థానం డి నరసమ్మ సరస్వతి శిశు మందిర్. అలాగే సీనియర్ విభాగంలో 1వ స్థానం ఉజ్వల శ్రీ చైతన్య, 2వ స్థానం ఈష్పిత శ్రీ గాయత్రి ఇంగ్లీష్ మీడియం స్కూల్, 3వ స్థానం స్మైలీ గ్రీన్ వ్యాలీ, 4వ స్థానం వెంకట జశ్వంత్ జెడ్పీ బిహెచ్ఎస్ నిలిచారు. ఈ కార్యక్రమానికి జడ్జిలుగా వ్యవహరించినటువంటి పివి వెంకటేశ్వర్లు గారు, ఏలియా. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కేవి కిష్టయ్య విచ్చేశారు. విజేతలకు వారి చేతుల మీదుగా బహుమతులు అందచేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రగతి సేవా సంస్థ అధ్యక్షులు కడివేటి చంద్రశేఖర్, ప్రగతి కుటుంబ సభ్యులు, Gayatri English medium school correspondent Shivakumar Reddy, Sri Chaitanya school principal Srinivasulu, Vakati Rammohan Rao, PD Karimulla, watch shop Ramu, Srihari, Nageswararao తదితరులు పాల్గొన్నారు.
కలర్ఫుల్గా రాశాడు, రైటింగ్ బాగుంది.
చూడు, చూడు.
అటు తిరుగు.
ఓకే.
సార్ రండి రాజు గారు. బిగ్ హ్యాండ్. రండమ్మా, శిశు మందిర్ స్కూల్.
ఓకే అన్న.
Green Valley English Medium School.
Hello, okay అన్న. హలో.
Sir Sukumar Reddy sir బాగా నిలబడండి.
Okay okay.
Fourth place Venkata Jaswanth, 10th class, ZP Boys High School.
అందరూ వస్తున్నారు, అందరూ అందరూ.
కానీ తప్పకుండా Jaswanth, ZP Boys High School, fourth place. Sixth and seventh class.
అటు వెళ్ళిపోండి.
రేటు మీకు మీరు ఒకసారి క్లాప్స్ కొట్టుకోండి అందరూ కూడా, వచ్చిన వాళ్ళందరూ కూడా. సో ప్రైజ్ ఇచ్చిన వాళ్ళు తీసుకున్న వాళ్ళు ఏమో కానీ ఇక్కడ పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరూ కూడా లైఫ్లో మంచి ఫ్యూచర్ ఉంటుంది. గవర్నమెంట్ జాబ్ ఏది కావాలన్నా కూడా ఇలాంటి కాంపిటీషన్స్లో మీరు పాల్గొనాలి, ఇలాంటి ఓన్గా రాసే విధంగా ఉండాలి. మీకు చదివే సబ్జెక్ట్ అంటే కూడా ఇది బాగా మీకు ఉపయోగపడుతుంది. ఇక్కడికి వచ్చినటువంటి మీకు, మిమ్మల్ని తీసుకొచ్చిన మీ టీచర్లకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మంచి సంస్థ, సేవా సంస్థ, మీరు భవిష్యత్తులో గుర్తుపెట్టుకోండి. మీరు పెద్దవాళ్ళైతే ఇలాంటి సంస్థల ద్వారా ప్రజలకు ఉపయోగపడాలి. గత 5 ఏళ్లుగా వరుసగా కొన్ని వేల ప్రోగ్రాం చేసుకున్నటువంటి ఈ ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో ఇప్పటి వరకు పెద్దవాళ్ళకే జరిగేది, బట్ చిన్నపిల్లలకు కూడా, చదువుకునే పిల్లలకు కూడా సేవ చేయాలనే దృక్పథంతో మంచి కార్యక్రమం నిర్వహించినటువంటి ప్రగతి సేవా సంస్థకి, అలాగే శివకుమార్ రెడ్డి సార్ ఈ స్కూల్ చక్కగా పెట్టుకున్నాడు. ఈ స్కూల్లో మంచి కార్యక్రమాన్ని నిర్వహించినందుకు మరొకసారి thanks చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాం.
స్థాపించి మరి చక్కగా ఈరోజు 5వ వసంతంలోకి అడిగి మరి ఈ జనవరి 1 నుండి 12వ తారీఖు వరకు, ఎందుకనంటే జనవరి 12వ తారీఖు మా ప్రగతి సేవా సంస్థ మరి స్థాపించినటువంటి రోజు అది. మా ప్రగతి సేవా సంస్థ స్థాపించి ఎక్కడేనంటే ఒక అనాథ ఆశ్రమము, వృద్ధాశ్రమము, ఒక వృద్ధాశ్రమంలో మరి సాయిరామ్ చారిటీస్ వృద్ధాశ్రమము, మరి అక్కడ మా ఈ యొక్క ప్రగతి సేవా సంస్థని మేము జనవరి 12వ తారీఖున స్థాపించుకున్నాము. అప్పటి నుండి పలు సేవా కార్యక్రమాలు మీరు చూస్తూనే ఉంటారు. ప్రగతి సేవా సంస్థ అని చెప్పేసి మీ కార్యక్రమాల్లో మరి టీవీలో కూడా ప్రగతి న్యూస్ ఛానల్ కూడా ప్రారంభించడం జరిగింది. మరి పేదలకు ఎన్నో సహాయ సహకారాలు అందిస్తూ మరి పేద విద్యార్థులు వారు చదువుకోలేని పరిస్థితుల్లో ఉంటే వారిని చదివిస్తూ, మరి అదేవిధంగా ఆటలు రాష్ట్ర స్థాయిలో కూడా ఆటల పోటీలు కండక్ట్ చేస్తూ ఎన్నో సేవా కార్యక్రమాలు ముందుంటున్నటువంటి ప్రగతి సేవా సంస్థ మరి ఈరోజు 5వ వార్షికోత్సవం సందర్భంగా మరి పిల్లలందరికీ వ్యాసరచన పోటీలు జూనియర్ విభాగము 6, 7 తరగతులు, అదేవిధంగా సీనియర్ విభాగము 8, 9, 10 తరగతులు. మరి చక్కగా ఈ యొక్క సంక్రాంతి ఉత్సవాలు ఏదైతే ఉన్నాయో ఆ ఉత్సవాలను తీసుకుని వచ్చేటటువంటి సంస్థ ఏదన్నా ముందుగా ఉంది అని అంటే మా ప్రగతి సేవా సంస్థ అని చెప్పేసి మేము గర్వంగా చెప్పుకోగలము. ముందు మన గూడూరు పట్టణానికి సంక్రాంతిని తీసుకొచ్చినటువంటి సంస్థ మాది. కాబట్టి ఏంటంటే ఈ సందర్భంగా చిన్నారులందరికీ కూడా మనస్సు పూర్తిగా వారందరికీ అభినందనలు తెలియజేస్తూ పాల్గొన్నటువంటి వారికి చిన్న మనవి ఏంటంటే పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ప్రైజ్ రావడం అన్నది జరగదు. కాబట్టి చిన్నారులందరూ కూడా భవిష్యత్తులో మీరందరూ కూడా విన్నర్సే, భవిష్యత్తులో మీరందరూ విన్నర్సే. ఎందుకనంటే ఎప్పుడైతే మీరు పార్టిసిపేట్ చేశారో you are a winner, మీరు అక్కడే మీకు విన్ వచ్చేసింది. కాబట్టి ఏంటంటే ఈ యొక్క న్యాయ నిర్ణేతలు ఇచ్చినటువంటి ఈ యొక్క ఏదైతే మనకు రిజల్ట్ ఉందో దాన్ని శిరసా వహిస్తూ ఇక్కడ వచ్చినటువంటి వారికి first, second, third and consolation prizes ఇవ్వడం జరుగుతుంది. ఇంత చక్కని అవకాశం కల్పించిన అధ్యక్షులు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అధ్యక్షులు శ్రీ కడివేటి చంద్రశేఖర్ గారిని ఈ యొక్క కార్యక్రమాన్ని కొనసాగించాల్సి కోరుతున్నాను.
వ్యాసరచన పోటీలు దేని గురించి అంటే మనం మన దేశ పండుగలు, ఈ పండుగల గురించి వ్యాసరచన పోటీలు పెట్టాలనే ఆలోచన ఈ ప్రగతి సేవా సంస్థ అధ్యక్షుడు మన కడివేటి ఈ మన వీరికి వచ్చినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలి మనం. ఈ రకంగా చంద్ర గారు చేసినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది.
చెప్పు బ్రో. ఇప్పుడే చేస్తా, ఇప్పుడే చేస్తా.
ఎందువల్ల అంటే పండుగలు చేసుకుంటున్నాము, ఏదో జరిగిపోతా ఉంది, ఆ రోజు ఆనందంగా ఆ రోజు అన్నాలు తినేస్తాం, అయిపోతాయి. కానీ అసలు ఈ పండుగలు ఎందుకు వచ్చాయి, ఏంది దీని విశిష్టత తెలియాలనే ఉద్దేశంతో చిన్నవాళ్ళకే ముందు తెలియాలి, పిల్లలకి తెలిస్తేనే తర్వాత దేశానికే ప్రగతి ఉంటుంది. అందువల్ల వాళ్ళలో ఇన్నోవేటివ్ స్కిల్స్ ఉండాలనే ఉద్దేశంతో సృజనాత్మక శక్తి రావాలి. చదువుతో పాటు ఇది కూడా ఇన్నోవేటివ్ స్కిల్స్ రావాలి. దీనికోసం ఇప్పుడు లేటెస్ట్గా మన గవర్నమెంట్లో, స్టేట్ గవర్నమెంట్ కావచ్చు, సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు, అందరూ ఈ ఇన్నోవేటివ్ స్కిల్స్కు అన్నీ డెవలప్ చేయాలని మన భారతదేశంలో ఎంతో చాలా కృషి చేస్తున్నారు. తర్వాత మేక్ ఇన్ ఇండియా అనేది కూడా తీసుకొచ్చారు. ఈ కాన్సెప్ట్తోనే ఇవన్నీ వచ్చాయి. అటువంటి ఈ ఇన్నోవేటివ్ స్కిల్స్ పెంచేదానికి ఈ ప్రగతి సేవా సంస్థ చేసిన ఈ కార్యక్రమం చాలా ఉదాహరణ. ముందుగా దీనికి వారి సహకారం అందించిన మన స్కూలు, ఈ school Gayatri English medium school Shivakumar గారికి నేను ముఖ్యంగా వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందువల్ల అంటే దానికి ఏదో ఒక వేదిక కావాలి, అటువంటి వేదికని వీరు మొదటిసారిగా కల్పించారు. దానికి వారికి నా ధన్యవాదములు. తర్వాత మన కడివేటి చంద్రశేఖర్ గారు వీరు మొదటి నుంచి నాకు పరిచయమే. తర్వాత వీరిని చూసిన తర్వాత నాకు చాలా ఆనందం వేసింది. ఎందుకంటే వీరిలో రెండు మంచి గుణాలు ఉన్నాయి. ఒకటి స్నేహశీలి, తర్వాత దయార్థ హృదయం, తర్వాత ఏదో చేయాలనే తపన. స్నేహశీలి అంటే ఆయన మాకన్నా చాలా చిన్న వయసు, కానీ ప్రతి వయసు వాళ్ళతో, ప్రతి సంస్థతో, అన్నిటితో ఈయనకి అనుబంధాలు ఉన్నాయి. మొదట ఈయన మన మిలిటరీ గ్రౌండ్లో వారు ఏం చేశారంటే ఇది క్రికెట్ మ్యాచ్ జరిపారు. అంతకుముందు పోటీలు జరుగుతున్నాయి, కానీ ఈయన వచ్చిన తర్వాత కొత్త వరవడి తీసుకొచ్చారు ఆ క్రికెట్ మ్యాచెస్లో. ఈ ఆఫీసర్సు, క్లబ్స్, పోలీస్ డిపార్ట్మెంటు, ఈ రకంగా వాళ్ళందరినీ వాళ్ళకి ఒక్కొక్క టీమ్గా తయారు చేస్తూ వాళ్ళకి డ్రెస్సులు సపరేట్గా ఇస్తూ వాళ్ళని ఎంతో ఎంకరేజ్ చేసి ఈ రకంగా పోటీలు చేశారు. పోటీలు ఆయన అరేంజ్ చేశారు. ఈ రకంగా సామాజిక సేవ చాలా చేస్తున్నారు. అందులో ముఖ్యంగా సామాజిక సేవ, సేవా కార్యక్రమాలు. ఇందాక మన స్పీకర్ చెప్పినట్టు ఇక్కడ వృద్ధుల ఆశ్రమం ఎన్నిసార్లు వారు ప్రోగ్రామ్ చేశారో రోజు వస్తూ ఉంటాయి. ఆయన లాస్ట్ ఇయర్ అయితే 270 ఎంతో, దాదాపు 300, అంటే రోజుకు ఒక ప్రోగ్రాం చేసినట్టు చేస్తున్నారు. అది చాలా అభినందనీయం. అటువంటి సేవా సంస్థలు ఉన్నాయి, చాలా ఉన్నాయి గూడూరులో కూడా. కానీ వాటిల్లో ఈ ప్రగతి సేవా సంస్థ వచ్చినంత చురుకుగా నాకు ఏది కనబడలా. మేము రోటరీ చేస్తున్నాము, మాది పెద్ద ప్రాజెక్టు ఏదో చేస్తున్నాము, కానీ ప్రతి ఒక్క యాంగిల్లో, ప్రతి ఒక్క దాంట్లో ఏదో పోటీలు నిర్వహించడము లేకపోతే సేవ చేయడంలో ఈ చాలా ముందు ఉన్నారు మన కడివేటి చంద్రశేఖర్ గారు. దానికి నేను వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఇట్లే కాకుండా ఇంకా ఆయన ఇంకా చురుగ్గా చేస్తారు, ఇంకా చేయాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ మరొకటి చెప్పాలనుకుంటున్నాను. మన సంస్కృతి గురించి ఒక రెండు మాటలు చెప్తాను. ప్రపంచంలో చాలా సంస్కృతులు వెలిసాయి చాలా పూర్వకాలం నుంచి. రోమన్ సంస్కృతి, ఈ రకంగా యూరోపియన్ కంట్రీస్లో చాలా సంస్కృతులు వచ్చాయి, కానీ అవన్నీ కనుమరుగైపోయినాయి. నాగరికతలు ఎన్నో వచ్చాయి, అన్నీ కనుమరుగైపోయినాయి. కానీ మన భారతదేశం
రాసిన స్టూడెంట్స్ అందరికి కూడా శుభాకాంక్షలు. ఎందుకంటే పండగలు వాటి విశిష్టత మర్చిపోయిన రోజులు ఇవి. మీకు అందరికీ భోగి, కనుమ, సంక్రాంతి, ఇతర తెలుగు సాంప్రదాయ పండుగల గురించి తెలియచెప్పాలనే గొప్ప ఉద్దేశంతో మానవ సేవే మాధవ సేవ అని తలచే ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో మనం ఈరోజు ఒక ఎస్ఏ రైటింగ్ కాంపిటీషన్ కండక్ట్ చేయడం జరిగింది. సో ఈ ఎస్ఏ రైటింగ్ కండక్ట్ చేయడం వల్ల విద్యార్థుల్లో సృజనాత్మకత, ఖచ్చితంగా పెంపొందుతుంది. అలాగే మన సంస్కృతి సాంప్రదాయం పట్ల కూడా గౌరవ భావాలు పెంపొందుతాయి. సో ఈ ఎగ్జామ్ని శ్రీ గాయత్రి ఎం హై స్కూల్ నిర్వహించినందుకు ప్రగతి సేవా సంస్థకి అలాగే ఇతర కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తూ ధన్యవాదములు. అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు.
ఈ యొక్క ఆలోచన రావటమే చాలా గొప్పతనం. పండుగలు ఎలా జరుపుకుంటాం, మనకి పండుగల యొక్క విశిష్టత ఏంటనేటువంటిది పిల్లలకు తెలియజేయాలనేటువంటి సదుద్దేశంతో మంచివాడు, గుణవంతుడు, బుద్ధిమంతుడు, శీలవంతుడు, ధైర్యవంతుడు అయినటువంటి మన చంద్రశేఖర్ సార్ గారికి రావటం చాలా చాలా ఇది. ఈ యొక్క పాఠశాలని ఆతిథ్యంగా ఇచ్చినటువంటి శివకుమార్ రెడ్డి గారు మొదటి నుంచి నాకు తెలుసు. శివకుమార్ రెడ్డి గారు కూడా మా స్టూడెంటే. ఇక్కడ ఉండేటువంటి వాళ్ళు ఆల్మోస్ట్ ఆల్ నా దగ్గర చదివినటువంటి వాళ్ళు లేదా కొలీగ్స్గా ఉండేటువంటి వాళ్ళు. ఇందరి సమక్షంలో మీరు ఎగ్జామ్ రాసి ప్రైజ్ తీసుకోవటం చాలా చాలా సహృదయంతో ఆహ్వానించదగ్గ విషయం. ఇక టైం లేదు కాబట్టి పరీక్ష రాశారండి పిల్లలు. 6, 7 తరగతులు అయితే 9th 10th రాస్తే ఇబ్బంది ఏముండదు, కానీ 7th 6th class పిల్లలు రాశారు, బ్రహ్మాండంగా రాశారు. ఎవరికి ప్రైజ్ ఇవ్వాలో తెలియలేదు. చంద్రశేఖర్ సార్కి ఒక పేపర్ ఇచ్చాను, ఫస్ట్ వచ్చినటువంటి పేపర్. సార్ చూడండి ఈ అబ్బాయి ఎలా రాశాడు, రైటింగ్ ఎలా ఉంది, తప్పులు లేవు, ఎంత చక్కగా రాశారు, మీరేమో 3 ప్రైజులు ఇమ్మన్నారు ఎలా అంటే, సార్ మేము 3 అనుకున్నాం సార్ అండి, కానీ ఒకటి పెంచండి సార్, 4 అన్నా చేయండి, లేకపోతే 4 కూడా కొంచెం అసంతృప్తే నాకు. అయినప్పటికీ కూడా ఈ 4 ప్రైజులతోటే ప్రతి ఒక్కరు బాగా రాశారు. మీరు అనుకుంటారు ఒరే మా ప్రైజ్ రాలేదని మాత్రం మీరు అనుకోబాకండి, ఎందుకంటే అందరూ బాగా రాశారు. ఆ రాసిన వాళ్ళు కొంచెం 1% మెరుగ్గా ఉండేటువంటి వాళ్ళని ఇచ్చేసి ప్రైజులు ఇవ్వటం జరిగింది. ఏమన్నా రానటువంటి వాళ్ళు నిరుత్సాహపడపాకండి. ఇక ప్రైజులు చదువుతాను.
హై స్కూలు ఆవరణంలో ఒక పండగ వాతావరణాన్ని తెచ్చిన మనందరికీ ఈ ఎగ్జామ్కి కండక్ట్ చేసేదానికి అవకాశం కలిగించిన కరస్పాండెంట్ మన శివకుమార్ రెడ్డి గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ ఒక కార్యక్రమాన్ని, ఎందుకంటే మా ప్రగతి సేవా సంస్థ క్లబ్లో ఆల్మోస్ట్ ఆల్ స్కూళ్ళకు సంబంధించిన అందరూ కూడా ప్రిన్సిపాల్స్ అయితేమి కరస్పాండెంట్స్ అయితే అందరూ మా క్లబ్లో ఉన్నారు. దాన్ని మేము మీటింగ్ పెట్టుకున్నప్పుడు ఈ ఒక పండగలో విశిష్ట గురించి చాలామంది పిల్లలకి తెలియదు. రకరకాలుగా పిల్లలు అడ్డదారిలో వెళ్ళిపోతున్నారు. అసలు పండగ అంటే ఏంది, పండగ విశిష్ట అంటే ఏంది, అసలు పండగ రోజుల్లో ఎన్ని పండగలు ఉంటాయి ఏందనేది కొంత అవగాహన అంటే పిల్లలకి తెలిసి ఉండొచ్చు, కానీ మళ్ళీ మనం దాన్ని గుర్తు చేసి ఆ పండుగలు ఎట్లా ఉంటాయి, ఏం జరుపుకుంటారు, ఆ పలానా పండగ ఏ ప్రత్యేకత అనే దాని మీద ఒక చిన్న ఎస్ఏ రైటింగ్ ఒకటి మనం ఇక్కడ పెట్టడం జరిగింది. దీనికి పాల్గొన్న పిల్లలందరికీ నా ఆశీస్సులు. ఎందుకంటే ఇదే మీకు తొలిమెట్టు. ఇలాంటి కాంపిటీషన్స్ ఎక్కడ పెడుతున్నా కూడా ఖచ్చితంగా పోండి. ఎందుకంటే ఇది చాలా ఉపయోగపడుతుంది మన జీవితంలో. ఇలాంటి ఎగ్జామ్స్ రేపు మీరు పెద్ద ఉద్యోగస్తులు, ఉద్యోగ ఎగ్జామ్ కూడా ఇది చాలా దోహదపడుతుంది. కాబట్టి ఎవరు పెట్టినా కూడా ఎగ్జామ్స్ ఇలాంటి రైటింగ్ మాత్రం ఖచ్చితంగా మీరు వెళ్ళాలని కోరుకుంటూ, ముందుగా మన పండగ వాతావరణాన్ని ఇక్కడ తెచ్చిన విద్యార్థులందరికీ ఈ ఒక పండగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ ఒక మంచి ప్రైజులు మామూలుగా మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత మీ పేరెంట్స్ కూడా చూస్తారు, ఈ ప్రైజులు కూడా మంచి ప్రైజులు ఇచ్చారని. ఈ ప్రైజుల్ని మనకు స్పాన్సర్ చేసిన Gayatri English medium school correspondent మా శివకుమార్ రెడ్డి గారికి మరోమారి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఎందుకంటే మా ప్రగతి కుటుంబ సభ్యుడిగా మేము గర్వపడుతున్నాం కూడా. మనం ఇదే కాకుండా సంవత్సరానికి 365 రోజులు ఉంటే 250 ప్రోగ్రాం చేస్తున్నాం. ఇది ఆషామాషా విషయం కాదు. ఎందుకంటే దీన్ని చెప్పేదానికి కూడా మాకు ఆశ్చర్యం వేస్తుంది, కానీ ఇదైతే వాస్తవానికి వస్తే వాస్తవం. కాబట్టి ఈ ఒక పిల్లల మీద ఫస్ట్ మేము ప్రగతి సేవా సంస్థ పెట్టినప్పుడే విద్య, వైద్యం, వృద్ధులు ఈ ఒక మంచి కాన్సెప్ట్తో పెట్టుకున్నాం. ఎంతోమంది విద్యార్థులకి, లేని పిల్లలకి మనం సహాయం చేయటం జరిగింది. అదేవిధంగా దాన్ని ఇంజనీరింగ్ దాకా కూడా మా క్లబ్ తీసుకొని పోయింది. అంటే ఆ పిల్లలకు కూడా మనం సహాయం చేస్తున్నాం. పిల్లలకి మీరే మీ చేతుల్లోనే భవిష్యత్తు ఉంది. బాగా చదువుకుంటే మీ కుటుంబాలంతా కూడా చక్కగా ఉంటాయి. ఈ ఒక జడ్జీలుగా వ్యవహరించిన మా వెంకటేశ్వర సార్ గారికి, మా ఇలే సార్ గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తే, ఎందుకంటే చాలా చక్కగా రాశారు. నన్ను పిలిచారు, మా వల్ల కావటం లేదు, ఈ 4 ప్రైజులు అయితే మేము తీయలేము, 10 పెట్టమన్నారు. కానీ ఈసారి భవిష్యత్తులో మీకు ప్రైజులు పెట్టాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా నాకు తెలిసి దీన్ని పెంచుతాము. ఎందుకంటే వాళ్ళ వల్ల కాల, అందుకని ఇంత టైం కూడా తీసుకున్నారు. వాళ్ళకి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా ఇక్కడ మనకు రోటరీ క్లబ్ తెలుసు కదా నాన్న మీకు, రోటరీ క్లబ్లో అధ్యక్షులుగా వివిధ పదవులు అలంకరించిన స్టేట్ బ్యాంక్ అసిస్టెంట్ మేనేజర్గా రిటైర్డ్ అయిన మాకు పెద్దలు మా కృష్ణన్ గారికి ప్రత్యేక అభినందనలు తెలియాలని కోరుకుంటున్నా. మీరు ఆయన చేతుల మీదుగా మంచి బహుమతులు అందుకుంటారు. అదేవిధంగా మీకందరికీ మన క్లబ్కి ఎంతో సహకారం ఇస్తున్న శ్రీ చైతన్య స్కూల్ ప్రిన్సిపల్ మా శ్రీనివాస్ గారు ప్రత్యేక అభినందనలు. ఎందుకంటే
మన ప్రగతి సేవా సంస్థ ఏది తలపెట్టినా కూడా ముందుంటాడు. అది ఏదైనా సరే, అది ఎడ్యుకేషన్ అయినా, ఆటలైనా, పాటలైనా, ఏదైనా సరే చాలా ముందు ఉంటాడు. ఎంకరేజ్ చేస్తాడు, ఫస్ట్ పిల్లల్ని ఎంకరేజ్ చేస్తాడు. అదే విధంగా ఈ ఒక క్లబ్ను కూడా ఎంకరేజ్ చేస్తూ మంచి పదంలో తీసుకుపోతున్న మా శ్రీ చైతన్య ప్రిన్సిపల్ శ్రీనివాస్ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, నాన్న ఈ ప్రైజులు.